ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఎవరును లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ముప్పదవ అధ్యాయం పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే అనారోగ్యముతో బాధపడుచున్నారా? మీరు మంచి ఆరోగ్యమును కోల్పోయారా? నా జీవితంలో మంచినంతటిని కోల్పోయాను అని కన్నీరు విడుస్తున్నారా? మీరు మీ అనుదిన చర్యలను కూడా చేసుకోలేక ఉంటున్నారా? మీ యొక్క దీర్ఘకాలిక రోగమును బట్టి మీ ప్రియులు కూడా మిమ్మల్ని విడిచి దూరముగా వెళ్ళిపోయి ఉన్నారని చింతిస్తున్నారా? మీరు సమాజంలో మీకున్నటువంటి మర్యాద గౌరవం అంతటినీ కోల్పోయారా? ఇంకను మీరొంటరిగా ఉన్నానని భావిస్తున్నారా? అయితే చింతించకండి, ఎందుకంటే ఈ రాత్రి దేవుడు మీతో కూడా ఉన్నాడని ధైర్యముగా ఉండండి. అందుకే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను అనేది మన జీవితంలో దేవుని ప్రేమ, కరుణ మరియు వైద్యము చేసే శక్తిని గుర్తు చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న పట్టణంలో జెన్నీ అనే అమ్మాయి ఉండేది. ఆమెకు చిన్నప్పటి నుండే గుండె సమస్య ఉండేది. డాక్టర్లు ఆమెను పరీక్షించి ఆపరేషన్ చేయకపోతే ప్రమాదమని చెప్పారు. జెన్నీ తల్లిదండ్రులు పేదవారు. ఆపరేషన్కు చాలా డబ్బు కావాలి. జెన్నీ తండ్రి రోజువారీ కూలీగా పనిచేసేవాడు. తన తల్లి పూట గడవటానికి కష్టపడుతూ ఉండేది. వారింట్లో కన్నీళ్లు, ఆందోళనతో నిండిపోయింది. జెన్నీ నవ్వు కూడా మాయమైపోయింది. ఒకరోజు జెన్నీ తల్లిదండ్రులు ఆ పట్టణంలో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళారు. అక్కడ పాస్టర్ గారు ఒక వాక్యాన్ని వారితో పంచుకున్నారు. నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఈ మాటలు వారి హృదయములను తాకాయి. వారు ప్రార్థన చేశారు. జెన్నీ తల్లి కన్నీటితో ఇలా ప్రార్థన చేసింది, ప్రభువా, నా బిడ్డను కాపాడు, ఆమెకు ఆరోగ్యము కలిగించు. జెన్నీ తండ్రి కూడా ఈ విధముగా ప్రార్థించాడు. ప్రభువా, వైద్యము కోసం మేము ఎదురు చూస్తున్నాము, మాకు కావలసిన సహాయము దయచేయు అని ప్రార్థన చేశాడు.
వారి ప్రార్థన తర్వాత చర్చిలో ఉన్న సభ్యులు వారి కష్టాన్ని తెలుసుకున్నారు. సంఘములో ఉన్న ప్రజలందరూ జెన్నీకి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. వారు చిన్న మొత్తంలో అయినా వారికి తోచిన సహాయం చేశారు. పాస్టర్ గారు కూడా మందిర ఆవరణలో ఉన్న మరికొందరు దాతలను సంప్రదించారు. దేవుని కృప వల్ల, దాతల సహాయము వల్ల జెన్నీ ఆపరేషన్ కోసం అవసరమైన డబ్బు మొత్తము సమకూరింది. ఆ తర్వాత జెన్నీని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆపరేషన్ విజయవంతముగా జరిగింది. ఆసుపత్రిలో జెన్నీ కోలుకుంటున్నప్పుడు ఒకరోజు ఆమె నవ్వుతూ తన తల్లితో ఇలా అంది, అమ్మా, దేవుడు మన ప్రార్థన విన్నాడు. నా గుండెలో ఇప్పుడు నొప్పి లేదు, నా ఆత్మలో కూడా శాంతి ఉంది. ఈ సంఘటన జెన్నీ, ఆమె తల్లిదండ్రులు మరియు ఆ సంఘములో అందరికీ దేవుని కృప మరియు అద్భుతమైన వైద్యము చేసే శక్తిని స్పష్టముగా చూపించింది. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న సంభాషణ ద్వారా మనకు ఈ వాక్యము ఎంత నిజమో చూపిస్తుంది. దేవుడు కేవలము మన శరీరానికి మాత్రమే కాదు, మన హృదయానికి కూడా వైద్యము చేస్తాడు. ఆయన మన గాయాలను మాన్పిస్తాడు, మన ఆశలను పునరుద్ధరిస్తాడు. దేవుడు తన ప్రేమ ద్వారా, ఇతరుల సహాయం ద్వారా మనకు ఆరోగ్యము మరియు శాంతిని అనుగ్రహిస్తాడు. అయితే బైబిల్ గ్రంథములో కూడా అటువంటి వ్యక్తిని మనము చూడగలము. పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావము గల స్త్రీని మనము చూడగలము. సమాజంలో ప్రతి ఒక్కరూ ఆమెను వెలివేశారు. అపరిశుద్ధురాలినిగా ఆమెకు పేరు పెట్టారు. తన మర్యాదనంతటినీ కోల్పోయింది. ప్రభువైన యేసు ఒకరోజు ఆ మార్గంలో ప్రయాణించున్నాడని ఆమె విన్నప్పుడు, ఆ పట్టణంలో నుండి వెళ్ళుచున్నాడు అని ఆమె విని యేసునొద్దకు పరిగెత్తుకొని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టడానికి ప్రయత్నించింది. ఆమెను ఎవరు ముట్టుకోవడానికి ధైర్యము చేయలేకపోయారు. ఎందుకంటే ఆమె అపరిశుద్ధురాలు అని ముద్ర వేయబడినది. కానీ ఆమె ఎలాగైనా స్వస్థతను పొందుకోవాలని తలంచినది. కానీ ఆమె యేసయ్య యొక్క వస్త్రపు చెంగును ముట్టినట్లయితే నేను స్వస్థపడతాను అను విశ్వాసము ఆమెలో దృఢముగా ఉండినది. అప్పుడేమి జరిగినదో మీకు తెలుసా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆ స్త్రీ యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె యొక్క రక్తస్రావం ఆగిపోయింది. అదే క్షణములోనే ఆ స్త్రీ స్వస్థతను పొందుకొనినది. ఆమె రక్తస్రావము నిలిచిపోయినది. ఆమె నూతనముగా మారిపోయినది. సమాజంలో ఆమె కోల్పోయిన మర్యాద, గౌరవము అంతయు కూడా ఆమెకు తిరిగి వచ్చాయి. ఇంకను ఆమె మంచి ఆరోగ్యమును మరలా పొందుకున్నది. ప్రభు ఆమె గాయములన్నిటిని ముట్టి బాగు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కలిగి ఉన్నదంతయు సమస్తమును కోల్పోయి ఉన్నారేమో. కానీ ఈ రాత్రి యేసయ్యను గట్టిగా పట్టుకొని ఉన్నట్లయితే విశ్వాసమును కోల్పోకుండా ప్రభు మిమ్మను స్వస్థపరుస్తాడని మీరు విశ్వసించుండగా ప్రభు ఈ రాత్రి మీ యొద్దకు వచ్చి మిమ్మను తాకుతాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మీరు స్వస్థపరచబడతారు. ఆయన మీకు ఆరోగ్యమును మరలా కలగజేస్తాడు. మీ గాయములన్నిటినీ కడతాడు. ఆ స్త్రీ వలె అనేక సంవత్సరాలుగా మీరు కూడా బాధపడుచున్నారా? మీ గౌరవం అంతయు కోల్పోయినదా? లేక మీరు ఒంటరిగా ఉన్నారని తలంచున్నారా? అయితే ఈ రాత్రి మీ ఆరోగ్యముతో సహా మీరు కోల్పోయిన వాటన్నిటినీ ప్రభు తిరిగి మరలా దయచేస్తాడు. ఇంకను మీకు సమాజంలో గొప్ప నామమును కలుగజేస్తాడు. యేసు క్రీస్తు పొందిన గాయముల ద్వారా ఆయన మిమ్మల్ని స్వస్థపరచు దేవుడని నిరూపిస్తాడు. కనుకనే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనకు వందనములు చెల్లించినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ యొక్క దీర్ఘకాలిక మరియు మరణాంతకరమైన వ్యాధులను కూడా ఆయన ముట్టి స్వస్థతనిచ్చి మీకు మరలా ఆరోగ్యమును కలుగజేసి మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ రాత్రి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కోల్పోయిన సమస్తమును తిరిగి పొందుకొనుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. కృప కనికరములు కలిగిన మా పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా నీవు మాతో నాతో మాట్లాడినందుకే నీకే వందనాలు. ప్రభువా, నా ఆరోగ్యములతో బాధపడుచున్న మమ్మును నీ గాయముల ద్వారా తాకి స్వస్థపరచుము. దేవా, దీర్ఘకాలిక వ్యాధులతోనూ ప్రాణాంతక వ్యాధులతోనూ బాధపడుచున్న మమ్మును ఇప్పుడే నీవు ముట్టి స్వస్థపరచుము. అనేక సంవత్సరములుగా బాధపడుచున్న మమ్మును నీ గాయపడిన హస్తముతో తాకుము. దేవా, మేము కోల్పోయిన వాటన్నిటినీ మరలా పొందుకొనున్నట్లుగా చేయము. ప్రభువా, సమాజములో మేము కోల్పోయిన గౌరవ మర్యాదలన్నిటినీ మేము తిరిగి పొందుకొనున్నట్లుగా చేయము. యేసయ్య, వైద్యులకు అసాధ్యమైనదని చెప్పిన దానిని నీవు తాకి స్వస్థపరచుము. మా బాధను మరియు మా బాధ యొక్క లోతును నువ్వు చూస్తున్నావు. ఈ రాత్రి మేము భరించిన ఒంటరితనము మరియు మరెవరు చూడని గాయములు, ఇంకను వ్యాధులు అయ్యా నీకు తెలుసు. కానీ ఈ రాత్రి నీ వస్త్రాన్ని తాకిన స్త్రీ వలె మేము విశ్వాసముతో నీ దగ్గరకు వస్తున్నాం. దేవా, నీ నుండి వచ్చే ఒక స్పర్శ కూడా మమ్మను స్వస్థపరచగలదని మేము నమ్ముచున్నాం. ప్రభువా, మా శరీరములో, హృదయములో, మరి ఆత్మలో మమ్మను మరలా పునరుద్ధరించుము. దేవ, ప్రతి గాయమును ముట్టి స్వస్థపరచుము. అయ్యా, మా గౌరవాన్ని, శాంతిని మరియు బలాన్ని మాకు తిరిగి దయచేయము. యేసయ్య, నీ యొక్క స్వస్థపరిచే శక్తి ఇప్పుడు మా ద్వారా ప్రవహించినట్లుగా చేయము. దేవా, మా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ నీవే మమ్మను స్వస్థపరచు దేవుడవని చూచినట్లుగా మా పట్ల అద్భుత కార్యములు జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలను జ్ఞాన వివేకాలతో నింపి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారి చేపట్టి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి, దీవించండి, ఆశీర్వదించండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కావలసిన సహాయం దయచేయండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.